హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తా ఉన్నా. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధులు పరిశుద్ధులు పరిశుద్ధుడని దూతగానాలతో పొగడబడుతున్న పరలోకమందున మా తండ్రి, నీకు స్తుతి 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 స్తోత్రం స్తోత్రం స్తోత్రం. తండ్రి, మీకు వందనాలు. ఏమిచ్చినా మీ రుణమైతే మేము తీర్చుకోలేం ప్రభా. మరొక దినాన్ని మాకు అనుగ్రహించి, మీ కృప మీ ఆదరణ మాకు అనుగ్రహించి సాయం చేసిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. సర్వాధికారి సర్వసృష్టికర్త, ఈరోజు మాకు ఇచ్చేటువంటి వాగ్దానం ధ్యానం చేయించుకుంటుండగా నీ వాక్యమే మమ్మల్ని బ్రతికించి పరిపూర్ణం చేసి మహిమలోకి నడిపించేలాగా సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈరోజు వాగ్దానం ఒకటవ యోహాను ఐదు ఆరు వచనాలు. ఆయన వాక్యము ఎవడు గైకొను వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. ఆయన యందు నిలిచి ఉన్నవాడనని చెప్పుకొనువాడు ఆయన ఎలాగో నడుచుకొనెను అలాగే తానును నడుచుకొన బద్ధుడై ఉన్నాడు. మనమాయనయందున్నామని దీనివలన తెలిసికొనుచున్నాము. ఆమేన్. హల్లెలూయా. నిజంగానండి, ఆయన వాక్యము ఎవడిలో ఎవడు గైకొని ఎవడు వింటున్నాడో ఎవరు వింటున్నారో మరి వారు పరిపూర్ణులవుతున్నారని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. వాని దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణంగా ఉన్నదని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగగాక. దేవుని ప్రేమించాలా, దేవుని ఆరాధించాలా, దేవుణ్ణి స్తుతించాలా, దేవుని మహిమపరచాలా. ఇది చాలా ప్రాముఖ్యమైనదిగా మనకి కనపడుతూ ఉన్నది, శాశ్వతమైనది. ఇక్కడ మనకంటూ ఏమీ లేదు. మనము ఒక అద్దింటికి మాత్రమే లేము. ఆ అద్దింటిలో ఉన్నంత వరకే మనము ఆ ఆ ఇల్లు ఆ ఓనర్ ఖాళీ చేయమన్నప్పుడు మనం ఖాళీ చేసిన తర్వాత ఆ ఇంటిలోకి మళ్ళా మనము వెళ్ళము. అలాగే మన జీవితం, ఈ లోకానికి మనం వచ్చాము, మళ్ళా తిరిగి మన సొంత ఇంటికి మనము వెళ్ళిపోవలసినటువంటి రోజు ఒకటి ఉన్నది, అది వస్తుంది తప్పకుండా. మనం వెళ్ళవలసిన రోజు ఉన్నది. కాబట్టి ఇప్పుడే మనం ఎవరైతే ప్రేమపూర్వకంగా యథార్థంగా దేవుణ్ణి ఆరాధిస్తామో ప్రార్థిస్తామో మనం అప్పుడే పరిపూర్ణమవుతామని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు.
ఆయన యందు నిలిచి ఉన్నవాడనని చెప్పుకొనువాడు ఆయన ఎలాగో నడుచుకొనునో అలాగే తానును నడుచుకొని బద్ధుడై ఉన్నాడంటండి. నిజంగా ఆయన యందు నిలిచి ఉన్నామని చెప్పుకునేవాడు ఆయన ఎలాగైతే ఏ పోలికలో ఉన్నాడో అదే పోలికలో నడుచుకోవాలని ప్రభు చలవిస్తూ ఉన్నాడు. మనము ఆయన యందు ఉన్నామని ఖచ్చితంగా ఆయన దీనిని బట్టి మనము తెలుసుకుంటున్నామని ప్రభు చలవిస్తున్నాడు. కాబట్టి మాటలు మన వెనుకట్లో దీవించబడను గాక, ఆశీర్వదించబడును గాక, ప్రభు మనకు తోడుగును గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకమందున మా తండ్రి, నీకు స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. మీరే మాకు తోడును నీడ కాపుదలను దయచేయండి. అగ్ని మన్నించు, అభిషేకం మన్నించు, ఆత్మ మన్నించు, పరిపూర్ణ చేసిన ఆయన నీ కృపలో నింపమని ప్రార్థన చేస్తున్నాను ఆయన. అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తీయబడును, వెతుకుడి మీకు దొరుకును, అడుగు ప్రతి వానికి ఇవ్వబడుతుందని మీరు చదివించిన రీతిగా పరిశుద్ధాత్ముడ మీ సన్నిధి కుమ్మరించండి, మీ ఆత్మ కుమ్మరించండి, మీరే మాకు తోడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీకు వందనాలయ్యా. యేసు రక్తమే జయము, రక్తమే జయము, రక్తంలో సంపూర్ణమైన శక్తినివ్వండి, వివేచనివ్వండి, ఆలోచన ఇవ్వండి, నడిపింప దయచండి, కృప దయచండి, బలపరచండి, స్థిరమైన పునాది కట్టి మహిమతో నింపమని ప్రార్థిస్తున్నాను. నీ అగ్ని మండించు, నీ అభిషేకం మండించు. ఎవరి కష్టాల్లో, బాధలు, ఇబ్బందులు, ఇరుకుల్లో ఉన్నారో వారందరి మీద మీ ఆత్మ పరిపూర్ణులుగా చేయమని ప్రార్థిస్తున్నాను. మీరు నడిపించండి నాయన. మీరు నడిపించే దేవుడు, కాపాడే దేవుడు, రక్షించే దేవుడు నాయన. నువ్వు తప్ప మాకు ఎవ్వరు లేరు ఈ లోకంలో. నశించుచున్న దానిని వెతికి రక్షించిన దేవుడు ప్రభా. ఎవరైతే కష్టాల్లో, శ్రమల్లో, బాధలు, ఇబ్బందులు, ఇరుకుల్లో ఉన్నారో వారందరికీ తోడై నడిపించండి. మీ కృపలో బలపరిచి సహాయం చేయమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసయ్య సర్వశక్తి గల నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.